సాధారణంగా మన ఇంట్లో దొరికేటటువంటి చిన్న చిన్న వస్తువుల్ని మనం అశ్రద్ధ చేస్తూ ఉంటాం. ముఖ్యంగా కిడ్నీ పేషెంట్స్ విషయంలో. కిడ్నీ పేషెంట్స్ కానివ్వండి, హృద్రోగాలతో అంటే హృదయ సంబంధించిన సమస్యలు, హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, కార్డియాక్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వాళ్ళ కోసం మన ఇంట్లోనే ఒక అద్భుతమైనటువంటి ఒక మూలిక ఉంది. అనేక వేల సంవత్సరాలు అంటే 2000 సంవత్సరాల నుంచి కూడా ఈ ట్రెడిషనల్ మెడిసిన్ విధానాల్లో దీన్ని వినియోగిస్తూ ఉన్నారు. అదే జింజీబర్ అఫిసినాలే, అంటే అల్లం, అంటే జింజర్ అని అంటాం. సో ఇది ఎక్స్ట్రాక్ట్ రూపంలో దొరుకుతుంది, నేచురల్గా మనకు దొరుకుతుంది. సో దీన్ని వినియోగించుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. శాస్త్రీయ పరిశోధనలో నిరూపితమై ఇది మనకి కిడ్నీ హెల్త్కి సపోర్ట్ చేస్తుంది. అంటే థెరపేటిక్ ఇది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి ఇది శరీరంలో పేరుకుపోయిన యూరియాని, అంటే బ్లడ్ స్ట్రీమ్లో మనకి ఏదైతే టాక్సిన్స్ ఉంటాయో ఆ టాక్సిన్స్ని బయటికి పంపించేదానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని వినియోగించుకునే ప్రయత్నం చేయడం ద్వారా అయితే చాలామంది లాభాన్ని పొందొచ్చు. దీన్ని ఎలా తీసుకోవాలి? మనం హెర్బల్ టీ లాగా దీన్ని ప్రిపేర్ చేసుకొని దీన్ని వినియోగించుకోవచ్చు. చాలామందికి టీ ఎలా ప్రిపేర్ చేయాలో తెలిసే ఉంటుంది. లేదా మనం వండుకునేటటువంటి పదార్థాలు ఎక్కువగా చేసుకోవడం ద్వారా. ఇందులో ముఖ్యంగా యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ జింజరాల్స్, జింజిబెరియన్ అనేవి ఉంటాయి. ఇవి మనకి హృద్రోగాలు రాకుండా అలాగే కిడ్నీ సమస్యల నుంచి బయటపడడానికి ఉపయోగపడతాయి. ముఖ్యంగా ఈ దుంప. సో కాబట్టి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీ జీవితంలో భాగంగా అయితే చేసుకోండి.